Hi guys, ఈరోజు డేట్ వచ్చి 13th. So ఈరోజు ఒక బ్యాడ్ డే అనే చెప్పొచ్చు. మనకి మంగళవారం ఎప్పుడూ వర్కౌట్ అవ్వదు. ప్రతి ఇష్యూకి అయితే మనకి ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. ఆంజనేయ స్వామి మరి ఏం చేస్తాడో అయితే తెలియదు, కానీ మంగళవారం ఎప్పుడూ దరిద్రాలే జరుగుతాయి. ఈరోజు కూడా ఇలాగే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో అది తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్త వారు చూస్తున్నారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూడంగానే అర్థమై ఉంటుంది ఎందుకు స్నేహితులను నమ్మకూడదు అన్నానంటే, ఎస్పెషల్లీ కొంతమంది ఉంటారు. ఒక రీసెంట్ ఇన్సిడెంట్ అండ్ ఎగ్జాంపుల్గా చెప్తాను నేను అంతే. మా తెలిసిన వాళ్ళది ఒక స్టోరీ నేను ఇదివరకు వీడియోలో ఒకటి చెప్పాను. సో అదేంటంటే, ఒకడు మనీ అర్జెంట్ అని చెప్పి ఇలాగా తీసుకున్నారు ఒకరి దగ్గర. సో అది బైక్ అయితే అమ్మనని ఏదో తాకట్టు అయితే పెట్టాడు. అది ఏం జరిగిందంటే, అతని ఫ్రెండ్ని నమ్మి, ఆ ఊర్లో ఎవరో తెలియదు, వాళ్ళ ఫ్రెండ్ని నమ్మి పెట్టించాడు. సో మధ్యవర్తిగా ఉన్నాడు, ఆ ఊరిలో ఎవరో తెలియదు, వాళ్ళ ఫ్రెండ్ని నమ్మి ఇతను పెట్టాడు. సో పెట్టింది ఎక్కడి వరకు బాగానే ఉంది కదా. సో ఈ ఇష్యూని తను ఇలా మనీ వెంటనే కలిసి వచ్చి వెళ్ళి ఇచ్చేసాడు. వెళ్ళిస్తే బండి అవ్వల, తను కావాలి కొనుక్కోవాలని అయితే పంపేశాడు. సో అలాగా నేను మిగతా మీ బండికి ఎంత అమ్మేస్తో చెప్పు, మేము బండి మాకు కావాలి, నువ్వు ఎలాగ అమ్మేయాలనుకుంటున్నావు కదా కావాలని చెప్పి ఇలా చెప్పాడు. సో అలాంటప్పుడు మనం ఒక ప్రైస్ చెప్తాం, ఓకే అని మొత్తం అన్నీ అడ్జస్ట్ చేసేసుకొని క్లియర్ చేస్తాం. దీంట్లో మధ్యవర్తిగా ఉన్నది ఫ్రెండ్ కూడా అంటాడు కదా, సరే ఆడే పాత్ర కూడా ఉంటుంది కదా దీంట్లో. సో వాడేం చేయాలి, సరే వాళ్ళు ఇచ్చేస్తానన్నారు కదా, మనీ కావాలంటే మేము చేయించామని చెప్పి వాళ్ళు చేయించారు. కొంతమంది ఉంటారు ఏంటంటే ఏదో ఆ ఊర్లో ఆలే బిల్డప్ లాగా ఏదేదో పీకేతున్నట్టు, ఇంతకు బొచ్చుగట్ట ఆ ఫ్రెండ్ ఆడు ఏం పీకలేడు, అంతకే మన దగ్గర పడే దింగుతాడు అంతే. వాళ్ళ ముందు ఎర్రిపప్పే. వాస్తవంగా చెప్పాలంటే ఆడు ఒక ఎర్రిపప్పే, ఆడి వల్ల ఏం కాదు. ఆడే రోజు దగ్గరుండి ఆ ఊరు రమ్మని ఇప్పించింది ఆడే. ఆడే యదవం చేశాడు, నమ్మి ఈడు వెళ్ళినందుకు ఈయన యదవం చేశాడు. అలాంటి friends ఉన్నారు ఈ రోజుల్లో. సో ఊర్లో బడా దింగితే నేను ఊర్లో ఎంత చెప్తే అంత మా ఊళ్ళు వింటారు, నేను మొత్తం అంతా హీరో ఉందా అని చెప్పుకునేవాడు అంతా ఏం బొక్క ఏమి ఉండదు, అంత తుస్సే. ఆడు ఒక వాళ్ళ ఫోన్ చేసి, అరే బాబు మనీ ఇవ్వలేదురా బాబు, ఇన్ని రోజుల నుంచి తిప్పుతున్నాడు, అతను మనీ ఇస్తలా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఈ రోజు రమ్మంటున్నాడు రేపు రమ్మంటున్నాడు, వెళ్తేనేమో ఇలాగ ఇవ్వట్లేదు, నువ్వు వెళ్ళి అడగరా అంటే ఆడ అడగట్లేదు, ఆడవాళ్ళే కదా ఇదంతా, ఆడ అడగట్లేదు, ఆడ ఇష్యూ అది క్లియర్ చేయలేకపోతున్నాడు. ఇది ఎంత ఎర్రిపప్పతత్వం ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్షిప్ని అయితే ఉన్న వాల్యూని అయితే తీసేశాడు. ఆ దృష్టిలో అయితే నా చూసా, ఇది రియల్ ఇన్సిడెంట్, ఎక్కడిదో చెప్పేది కాదు కానీ రియల్ ఇన్సిడెంట్ ఇది. సో ఇది జరిగింది కాబట్టి ముఖ్యంగా మీకు కొంతమంది ఊళ్ళో ఉంటారు, బడాయిగా ఉంటారు, ఏదో మొత్తం మనం పలుకుబడి మనమే ఇలా అంతా అనుకునే వాళ్ళని బొచ్చు కట్ట నమ్మకండి. మీ సెల్ఫ్ ఏదో కర్మ దరిద్రం అనుకోవాలి అంతే. అలాంటి వాళ్ళని కొంచెం అవాయిడ్ చేసుకోండి, దూరంగా ఉండండి అలాంటి వాళ్ళని. ఎప్పుడు అలాంటి వాళ్ళు చిక్కులు అయితే పడకండి, మంచి కన్నింగా ఉంటారు, వాళ్ళ చిక్కులు అయితే పడకండి. ఎస్పెషల్లీ నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. సో మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను చెప్తున్నా, ఫ్రెండ్షిప్లో ఇలా మోసం చేసే friends కూడా ఉన్నారు, కావాలని ఇరికిస్తున్నారు. ఆ ఊర్లో ఇంకోటి ఫ్రెండ్ ఉన్నాడంట, వాడికి అతని గురించి తెలుసు, ఆడి ఒక ఎదవని. సో వీడికి తెలుస్తుంది కదా, ఆడు ఎదవని తెలిసినప్పుడు వీడికి తెలుస్తుంది కదా. వీడికి తెలియలేదంటే అది కావాలని ఇరికించినట్టే కదా. ఆడు ఎదవని తెలిసి ఆడి దగ్గరే డబ్బులు ఇప్పించి ఇలా చేయించాడంటే ఒక అర్థమైపోతుంది కదా, అలా చేశారు. సో చూద్దాం మరి, ఈ ఇన్సిడెంట్స్ వల్ల బయట కూడా జనాలు నమ్మాలనిపించట్లేదు. సో ఇది రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ కాబట్టి మీకు కూడా ఏదైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అయితే ఒక వీడియో చేస్తా. సో ఇంకా చెప్పాలంటే రీసెంట్గా ఒక ముజఫర్పూర్ అంట బీహార్లో గోద పిల్లలు బాంబు వాళ్ళ మనసులో, నేను వీడియోలో చెప్దామనుకున్నా కానీ మర్చిపోయా, బాంబు పెట్టారు. ఏది యూట్యూబ్లో చూసి బాంబు పెట్టి నేర్చుకుంటున్నారంట వాళ్ళు. ఎలా తయారవుతున్నారు చూడండి పిల్లలు. చైనా పిల్లలు ఒలింపిక్స్లో ఏ ఏ medals, gold medals, silver medals, bronze medals తెస్తున్నారు. మన పిల్లలు ఏం చేస్తున్నారు తెలుసా? ఇలాంటి బాంబులు యూట్యూబ్లో చూసి ఇన్స్టాగ్రామ్లో డ్యాన్సులు ఇలాంటివి చేస్తున్నారు. ఇంకెక్కడ ఎదిగిద్దండి ఇండియా మొత్తం ఇలాంటి దరిద్రమే, ఇలాంటి స్నేహితులు, ఇలాంటి సొసైటీలో బతుకుతున్నాం. తుఫాన్ పిచ్చేలాగా అయితే జరుగుతుంది ఇండియాలో మొత్తం, నాకు తెలిసి అయితే ప్రజెంట్. సో ఇది అవుట్డోరు, నేను బాగా పైకి వచ్చా, వ్యూ అయితే చూపిస్తే ఏముండదు. సో నేను ఒక ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకుని అయితే ఇలా చేసుకుంటున్నా. ఇక బట్ చందమామ కనిపించిందా? చందమామ అదిగో, ఇలా చందమామ దగ్గర ఉండి అయితే వీడియో తీసుకుంటున్నా. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా డైలీ లైఫ్ స్టోరీస్ కోసం అండ్ మోరల్ స్టోరీస్, సొసైటీ గురించి ఇలా జరుగుతున్న గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.